చాలా పద్ధతులు మనం చూస్తూ ఉంటాం, అమ్మవార్లకు బలిస్తూ ఉంటారు.
ఒక రాక్షసుడు అనకూడదు అన్నమాట, ఒకడు మాంసం తినేవాడు.
హ్మ్.
మాంసం తినేవాళ్ళంతా రాక్షసులు కాదు, అమాయకులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇంకా తెల్లే.
హ్మ్.
వాడికేమో కోడి తినాలని ఆశ, ఆ రోజే తినాలని.
హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళు వద్దు అన్నారు. వీడు వెంటనే పూనకం వచ్చినట్లు నాకు కోడి ఇస్తారా లేదా, కోడి ఇస్తారా లేదా అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ జనాలంతా అమ్మ ఇస్తాము అని కోడికి వస్తారు. కోడి అమ్మకు బలి ఇచ్చినాక దాన్ని ఇంటికి తెచ్చి నువ్వు వండి తింటాను.
హ్మ్. హ్మ్.
బలి ఇచ్చినాక అక్కడే వదిలేయాలి కదా.
వదిలేయాలి. హ్మ్.
సో నీ కోరిక తీర్చుకునేకి అమ్మవారిని వాడుకుంటాను.
హ్మ్.
కానీ దేవతలు బలి అడుగుతారమ్మా, వాళ్ళు అడిగే బలి వేరే, దాని అర్థం వేరే.
అవునా? ఆ!
మనం ఆ అర్థం చేసుకోవడం లేదు.
అంటే ఏ విధంగా?
మనలో ఒక కోడి, ఒక మేక, ఒక దున్నపోతు ఉన్నాయి.
హ్మ్.
ఎక్కువ దేవతలు ఈ మూడే అడుగుతారు, అవునా?
హ్మ్. అవును. ఇవే చూస్తాం బలిచ్చేది.
కోడి ఏమంటా ఉంటాడు?
కొక్కురొకొక్కొక్కో.
కోరిక కోరిక కోరిక.
కొక్కు.
మనం ఎంతసేపు ఈ కోడిలో ఉండం.
ఆ!
నీలో ఉన్న ఈ కోరికలు అనే కోడిని నాకు బలి ఇచ్చాయి.
హ్మ్.
నువ్వు ఎంత లెస్ అండ్ కోరికలు చేసుకున్నావో అంత ఫ్రీ లైఫ్ ఉంటావు.
హ్మ్.
ఇంకొన్ని కంపేర్ చేసి వాడిలాగా నేను ఉండాలా, వాడు ఫోర్డు కొన్నాడు, నేను బెంజ్ కొనాలా, ఈ కాంపిటీషన్లో నీ లైఫ్ పోతా ఉంది ఇక్కడ.
హ్మ్.
ఆ earning earning earning
హ్మ్.
so satisfy. దేవుడు నాకు ఇది ఇచ్చినాడు, I'm happy with this.
హ్మ్.
పక్కన వానికి సైకిల్ మోటార్ ఉంది, నాకు కారు ఉంది, I'm great. అట్లా కంపేర్ చేసుకో, దీనికి అంతం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ కోరికలు నువ్వు ఎంత రెడ్యూస్ చేసుకుంటే నువ్వు అంత బాగుంటావు.
హ్మ్.
సో ఆ కోరికలు, విపరీతమైన కోరికలు, అర్థం లేని కోరికలు అనే కోడిని మాకు బలి.
హ్మ్.
అట్లాగనే మేకగాడు ఎప్పుడు ఏమంట అంటాడు?
హ్మ్. మే మే.
My my నాది, నేను, నాకు.
హ్మ్.
ముందు నాది, ఆఖరికి నాకు అంటాడు.
నేను. హ్మ్.
ఇంకా నాక్కోవడమే జీవితం అంతా. సో ఆ మేకను బలి, నాది కాదు మనది.
హ్మ్. మనది. హ్మ్.
ఇంకా మిగతా ఏ జంతువులకు లేని మానవులకు ఇంత బుద్ధి ఉంది. మనమంతా ఒక్కటే, కలిసి ఉండి పెరుగుతాం. నీ ఉన్నతికి నేను, నా ఉన్నతికి నేను.
హ్మ్.
మన శాంతి మంత్రాలన్నీ ఎంత గొప్పగా ఉన్నాయి.
తోడ్పాటు. హ్మ్.
సహనావతు సహనో భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
హ్మ్.
ఓం శాంతి శాంతి శాంతి.
హ్మ్.
మన సంస్కారం అంత గొప్పగా చెప్పింది. ఆ దిక్కుమాలిన విదేశీ దండయాత్రలు మన మీద పడి ఒకళ్ళేమో వేదాలను తగలబెట్టారు.
హ్మ్.
మూడేళ్లు కాలిన నలంద తక్షశిల విశ్వవిద్యాలయాలు ఉన్న ఆ మహత్తర గ్రంథాలు మూడేండ్లు తగలబడినాయి.
హ్మ్. హ్మ్.
ప్రాణాలకు తెగించి లోపలికి పోయి తెచ్చినారో అది మనకు మిగిలి ఉంది.
తీసుకొనొచ్చు. హ్మ్. హ్మ్.
ఆ మిగిలి ఉన్నదే పూర్తిగా నాలుగు వేదాలు నేర్చుకోవాలంటే ఒక్కొక్క వేదానికి పన్నెండేళ్ళు టైం పడుతుంది.
హ్మ్.
మిగిలి ఉన్నదే పూర్తి ఉంటే
హ్మ్. ఉండుంటే అసలు ఎన్నేళ్ళు పట్టేవో. హ్మ్.
ఋగ్వేదము ఇరవై ఒక్క కాండలు, మనకి ఇప్పుడు అవైలబుల్తో ఉండేది రెండు.
హ్మ్. రెండేళ్లకే ఇన్ని రెండిటికి
ఈ రెండు నేర్చుకునేకి మీకు పన్నెండేళ్ళు పడుతుంది.
ఓ
అథర్వణ వేదం నూట ఎనిమిది శాఖలు,
హ్మ్.
ఇప్పుడు నాలుగో ఐదో ఉండే.
హ్మ్.
సామవేదము అంతే, అన్నిటికన్నా ఎక్కువ సామవేదం గానాలు వేల సంఖ్యలో ఉండేటివి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆరో ఏడో ఉన్నాయి.
హ్మ్.
అథర్వణ వేదము అంతే.
హ్మ్. అసలు హ్మ్.
వాళ్ళు అది ధ్వంసం చేసి ఆ తర్వాత వచ్చిన వాళ్ళు గురుకుల పాఠశాల వ్యవస్థను ధ్వంసం చేసి ఈ దిక్కుమాలిన ఏబీసీలు పెట్టినారు మన నెత్తిన.
హ్మ్. హ్మ్.
ఏ ఫార్ యాపిల్ తిండి తిను, బీ ఫార్ బ్యాటు ఆడుకో, తర్వాత పిల్లులు కుక్కలు, C for cat, D for dog.
హ్మ్. హ్మ్. ఇవే నేర్చుకుంటూ వస్తున్నాం.
మనం ఇప్పుడు అదే గ్రేట్. ఇంగ్లీష్ రాకపోతే వాడు అంత చదవలేడు.
కంపల్సరీ అయిపోయింది అది.
మన దేశ భాష ఏమైపోయింది? మన దేశ భాష ఏదమ్మా?
తెలుగు,
మీ ఆంధ్ర భాష అది, అపనా పూరా భారతదేశ
హ్మ్. హిందీ,
సంస్కృత్. మనం సంస్కృతాన్ని మర్చిపోయాం. సంస్కృతం చదివితే నీకు వేదం అర్థమవుతుంది, సంస్కృతం నేర్చుకుంటే.
సంస్కృతం ఒక సబ్జెక్టుగా మాత్రమే ఉండిపోయింది అంతే. అది కూడా కొంతవరకేనండి.
పాపం చాలామంది అల్లాడుతూ ఉన్నారు ఇప్పటికీ ఆ సంస్కృతాన్ని బతికి ఏమాత్రం అన్నా ఉంది అంటే అటువంటి మహానుభావుల పుణ్యం. బాసరలో ఇప్పుడు ఒక మహానుభావుడు ఉన్నాడు, వేద పాఠశాల నడుపుతున్నాడు. ప్రతిరోజు సాయంత్రం గంగా హారతి ఇస్తాడు, గోదావరి హారతి ఇస్తాడు.
హారతి.
అనేక మంది విద్యార్థులను గురుకుల వ్యవస్థ పద్ధతిలోనే హాల్లో కూర్చోపెట్టి బెంచీలు వేసి లేదు, చెట్ల కింద, ప్రకృతిలో, నది ఒడ్డున ఇన్నిన్ని గంటలకు ఇది ఇది చెప్పాలి.
కింద కూర్చో,
ఇరవై నాలుగు గంటలు వాళ్ళ మీద ఫోర్స్ లేదు. ఆడుకోండి, తిరగండి, పనులు చేయండి, యజ్ఞాలు చేయండి, ఇది చదువుకోండి ఆయన చెప్పించి నేర్పిస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఇలా.
కాశీలో అనేకం ఉన్నాయి, సంస్కృత విద్యాలయమే ఉంది. కర్మ మన దేశానికి నా మాతృభాష. జర్మన్స్ జర్మన్లో మాట్లాడతారు, ఇటాలియన్స్ ఇటాలియన్లో మాట్లాడతారు, ఫ్రెంచ్ ఫ్రెంచ్లో మాట్లాడతారు, చైనీస్ మాండేరియన్లో మాట్లాడతారు. మనం ఏది మాట్లాడుతున్నాం?
మనం మాత్రం
నా తెలుగు, నా కన్నడ, నా మలయాళం, నా మరాఠీ, నా గుజరాతీ, నా Bengali. Each state is having its own language. What is the use? కూపస్థ మండుక్ బాయిలో కప్ప. నీకు ఈ తెలుగులో నీకు తెలిసినంతనే నీకు తెలుసు, సంస్కృతంలో అనంతం ఉంది.
అనంతం.
సంస్కృతం నేర్చుకుంటే నీకు ఆ ఆనందం అనుభూతమవుతుంది.
అంత అదే ప్రాముఖ్యత కూడా ఉండాలి కదా దేశవ్యాప్తంగా.
మారాలి, వ్యవస్థ మారాలి. మనకంటూ ఒక భాష లేదే, ఎంత అవమానకరమైన విషయం ఇది అనేది మన బుద్ధిలోకి వస్తే కంపల్సరీ చేసేయాలి, not no compromise.
గురుగారు, ఇప్పుడు ఇన్ని గవర్నమెంట్లు మీరు చూశారు కదా, మీకు
మాకి ఈ దిక్మాలిన గవర్నమెంట్, పాలిటిక్స్, పోలీస్ ఈ మూడు మాకి కనెక్ట్ లేదు We don't want to talk about that subject.
అసలు. కానీ తెలుస్తుంది కదా ఎలా ఉంది సమాజం.
తెలుస్తుంది. జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు ఎలా ఉంది అంతే. ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది, కంపారిజన్స్ అసలు వద్దనుకున్నారా వాటి గురించి?
No politics,
ఎప్పుడు ఆలోచన కానీ.
that is not subject.
ఇప్పుడున్నటువంటి సమాజంలో హిందూ ధర్మం పైన చాలా వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నాయి. ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, అసలు ఇవన్నీ కరెక్ట్ కాదు, మన పురాణాలు అసలు జరగలేదు, ఇవన్నీ కల్పితాలు అని చెప్పి మాట్లాడుతున్నారు. అవి విన్నప్పుడు ఏమనిపిస్తుంది?
వాళ్ళు అనేది కాస్త మాలాంటి వాళ్ళ దగ్గర వచ్చి డిబేట్లో కూర్చోమనండి. వాళ్ళు ఏదేది తప్పని చెప్తున్నారో అది కరెక్టా కాదా, వాళ్ళు అంటున్నది అసలు ఆ తప్పును వాళ్ళు అంటున్నది తప్పని అనుకొని అంటున్నారా, వాళ్ళకు తెలిసి అంటున్నారా, గుడ్డిగా అంటున్నారా? ఏ వ్యవస్థలో అయినా కొన్ని దోషాలు ఉంటాయమ్మా. ఒకప్పుడు సతీ సాగమనం ఉండేది. బాల్ గంగాధర్ తిలక్, లాల్ బాల్ పాల్ లాంటి వాళ్ళు దాన్ని రూపుమాపారు. అస్పృశ్యత ఉండింది, భయంకరంగా ఉండింది ఒక వ్యవస్థ.
అవును, అన్టచబిలిటీ.
ఆ కాలంలో వాళ్ళకది న్యాయం. యాక్చువల్ వాళ్ళ వెనకల ఇంటెన్షన్ ఎట్లాంటిది అంటే థింకర్స్, అడ్మినిస్ట్రేటర్స్, ప్లానర్స్, హెల్పర్స్ అనే ఫోర్ స్టేజ్లు ఉంటాయి కదా ఎక్కడ కూడా. ఇప్పుడు మీరు ఒక బిల్డింగ్ కట్టుకోవాలి, కోరిక మీది. ముందు ఇంజనీర్ ప్లాన్ చేస్తాడు, ఎన్ని ఫ్లోర్లా ఏంటి ఎట్లా, ఎక్కడ హాల్ ఎక్కడ డైనింగ్ సంథింగ్ సంథింగ్.
ఉండాలి అని. అవును.
వాడు వెల్డర్ ఒకడు వస్తాడు, బార్ బెండర్ ఒకడు వస్తాడు, సెంటరింగ్ ఒకడు వస్తాడు. వీళ్ళందరూ కలిసి అక్కడ చేస్తారు. వీళ్ళందరికీ టైం టైంకు ఫుడ్ పెట్టకపోతే వాళ్ళు చేయలేరు, వాళ్ళకి ఇవ్వాల్సిన శాలరీ ఇవ్వకపోతే చేయలేరు. ఇక్కడే ఈ నాలుగు వ్యవస్థలు ఎట్లున్నాయో సమాజం ఇట్లుండాలా, ఇట్లా చేయండి, ఇట్లా ఉండండి అని చెప్పేవాళ్ళు కొంతమంది, వాళ్ళు థింకర్స్. అందుకే బ్రాహ్మణ ముఖావాసి అన్నారు. బ్రాహ్మణ అంటే ఏదో మనకేం కొమ్ములు రాలే, పుట్టినప్పుడు ప్రతి ఒక్కడు శూద్రుడే. ఆడు బ్రాహ్మణత్వం కావడము అంటే బ్రహ్మ పదంలో ఇరవై నాలుగు గంటలు నడిచేవాడు నిజమైన బ్రాహ్మణుడు. యజ్ఞోపవీతం లైసెన్స్ ఒకటి వేసుకొని నేను పలానా వాళ్ళ ఇంట్లో పుట్టినాను అన్నోడు వాపనోడు కాదు. ఆ వేద విధానం నేర్చుకొని ఆ పద్ధతిలోనే బతికేవాడు వేదం.
అధ్యయనం ఉండాలి.
అసలు పురోహితుడు అంటారు వాడిని. పురానికి అంతా హితం చేకూర్చేవాడు పురోహితుడు.
అది బ్రాహ్మణత్వం. నాకు బలం ఉంది, నేను పది మందిని రక్షిస్తాను అనేవాడు క్షత్రియుడు.
క్షత్రియుడు.
నాకు కొంచెం బలం ఉంది, కొంచెం తెలివి ఉంది, వ్యవసాయం చేస్తాను, వ్యాపారం చేస్తాను, అందరికీ పొట్ట నింపుతాను అనేవాడు వైశ్యుడు. ఈ మూడు వర్గాల వాళ్ళకి హెల్పర్స్ ఉండి తీరాలి కదా. ఒక బ్రాహ్మణుడు తన చెప్పులు తాను కుట్టుకోలేడు, తన బట్టలు తాను నేసుకోలేడు, నేసిన బట్టలను కుట్టుకోలేడు, మైల అయితే ఉతుక్కోలేడు. వీటన్నిటికీ ఒక్కొక్క పేరు మీద ఒక్కొక్కళ్ళు ఆయనకు హెల్ప్ చేస్తే క్షవరం. ఇన్ని చేస్తే వాడికి ఫ్రీ టైం దొరికి ఆ వేద పఠనం చేసి ఉన్న రహస్యాలు కనుక్కొని ఇంకోటికి చెప్పగలుగుతాం. అట్లే ఒక రాజు వాడే పోయి యుద్ధంలో గెలుస్తా లేడు, వాని కోసం అనేక మంది కాళ్ళు చేతులు ఈరకొట్టుకుని ప్రాణాలు పోగొట్టుకుని రాజు గెలిచాడు అంటారు.
సైన్యం ఉంటుంది.
హెల్పర్స్ లేకుంటే రాజు లేడు, హెల్పర్స్ లేకుంటే బాపనోడు లేడు, హెల్పర్స్ లేకుంటే వైశ్యుడు లేడు. వాని పొలం వాడే దున్నుకొని, వాడే నాట్లు వేసి, వాడే కలుపు తీసి, వాడే కటింగ్స్ చేసి, వాడే ధాన్యం చేసి, వాడి షాప్కి తెచ్చుకొని వాడు చేస్తాడా?
అమ్ముకొని.
ఇన్నిటికీ హెల్పర్స్ కావాలి. వాళ్ళ పేరు శూద్రహ అని పెట్టినారు.
కానీ అందరూ ఇక్కడ సమానంగా చూడరు కదండి.
శూద్రహ కాదు, సూత్రహ.
సూత్ర.
ఈ సూత్రం అనేది లేకుంటే హారంలో సూత్రం లేకుంటే హారం ఎక్కడుంది? ఈ సూత్రహ లేకపోతే బాపనోడు లేడు, క్షత్రియుడు లేడు, వైశ్యుడు లేడు.
కానీ సొసైటీలో అలా చూస్తున్నారా? తక్కువగానే చూస్తారు కదా సూత్రాల్ని.
ఇప్పుడిప్పుడు పోయింది కదా. సర్వమానవ సమానత్వం, లోకా సమస్తాను సుఖినో భవంతు, సర్వే జనాం సుఖినో భవంతు మన యాక్చువల్ ఇంటెన్షన్. కొన్ని మధ్య యుగాలలో కొంతమంది వాళ్ళ డామినేషన్, మా గొప్పతనం ఎక్కడ పోతుందో, అందరికన్నా ఆడవాళ్ళకి ఇంటెలిజెన్సీ ఎక్కువ, వీళ్ళు వేదం నేర్చుకుంటే మా కొంపలు మునిగిపోతాయి, మమ్మల్ని నెత్తిన ఎక్కుతారు అని, అయి ఆడవాళ్ళు వేదం చదవకూడదు, ఆ మూడో వర్ణం చదవకూడదు, మాకే వేదం.
అని వంటింటి వంటింటికే పరిమితం చేసేసారు వాళ్ళు.
కొంతమంది చేసిన పని, అందరూ కాదు. అది ఎక్కడా లోకంలో ఈ స్వార్థం అనేది ఉంటుంది. కొన్నాళ్ళు పైకి వస్తుంది, తర్వాత కొన్నాళ్ళు కనుక్కుంటారు, అన్నీ సమానం అయిపోతాయి.
కొన్నాళ్లకు. కానీ ఇప్పుడు ఆ సమానత్వం లేకే కదా ఇన్ని గొడవలు ఇవన్నీ మనం చూస్తున్నాం.
గొడవలు అని మనం అనుకుంటే గొడవలు, గొడవలు కాదు అనుకుంటే గొడవ లేదు.
అంటే ఒక వ్యక్తిని తక్కువగా చూస్తున్నారన్నప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకత అనేది వస్తుంది కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గవర్నమెంట్లు ఈ తోకలు వెనకాల తీసేయాలి. My Pathan, my Thakur, మీ దాంట్లో నాన్ రెడ్డి, నేను నాయుడు, సంథింగ్ సంథింగ్ యాదవ్, ఈ తోకలు ఉండకూడదు.
అవును.
Just name.
Second, we are భారతీయులు, ఇండియన్స్ కాదు, భారతీయులు.
భారతి.
ఆ తర్వాత నీ కులం, జాతి, మతం ఏమైనా పెట్టుకో. ఈ తోకలు తీసేస్తే తప్ప మన దేశంలో ఏకత్వం రాదు. వీళ్ళే ఆ వర్గం నాకుండాలా, ఓట్లు కావాలా, ఈ వర్గం నాకుండాలా, నేను మీకోసం అది చేస్తాను, ఇది చేస్తాను, వాళ్ళని అట్లా చేయండి, వీళ్ళని ఇట్లా చేయండి, వీళ్ళు లేపుతూ ఉన్నారు. వీళ్ళందరూ గ్రౌండ్ లెవెల్లో దోస్తు. ఇప్పుడు మీ దగ్గరికి స్వీపర్ వస్తాడు, అమ్మ బాగుండవా, బాగున్నావు, ఏ నువ్వు స్వీపర్ దూరం పో అన్న అంతం లేదు కదా, వామి లేకపోతే ఏం చేస్తావు నువ్వు ఇక్కడ?
అన్న పనే గడవదు.
వాళ్ళంత వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడంటే మీకు ఈ ల్యాబొరేటరీస్, పోష్ వ్యవహారం. ఒకప్పుడు వాళ్ళు వచ్చి తీస్తేనే కదా, లేకుంటే ఇల్లంతా కంపు కదా.
కంపు. అవును.
సో ఎంత త్యాగజీవులు వాళ్ళు.
వాళ్ళకి ఇచ్చేటువంటి విలువ కూడా వాళ్ళకి ఇవ్వాలి.
కిలోమీటర్ల రోడ్డును ఊడ్చుకుంటారు. రెండు రోజులు ఊడ్చకపోతే మీరు ఆ రోడ్డు మీద నడచలేరు. సో వాళ్ళు actual we have to pray them like a gods. వాళ్ళని దేవుళ్ళలాగా చూడాలి. అందుకే ఆ చిన్న తిరుపతి ఏమో ఉంది, అక్కడ పంతులు గారు ఒక తక్కువ వాడికి అని, మనం ఇప్పుడు తక్కువ వాడు అనే మాట వాడాల్సి వస్తూ ఉంది. ఆయన తన భుజాల మీద ఎక్కించుకొని గుళ్ళో పూజారంతా రౌండ్ కొట్టి గుళ్ళో పూజారిగా అపాయింట్ చేసినాడు. ఆయనకు వేదం నేర్పించి. ఏం వేదం బ్రాహ్మణులే నేర్చుకోవాలని ఉందా? ఎవరికైనా సాధ్యం. జగత్ సర్వం దైవాధీనం, తద్దైవం మంత్రాధీనం.
చిలుకూరు దగ్గర.
చిక్కులూరు, చిలుకూరు, మాకు ఈ పేరు ఊర్లు పేర్లు గుర్తుండవు.
చిలుకూరు రంగరాజు.
ఆ సంఘటన మా మనసులో గట్టిగా నాటుకునేది.
అవును.
ఆ మహానుభావుడికి వెయ్యి దండాలు.
అలా ఎత్తుకున్నటువంటి అతనే ఆదిత్య పరాశ్రీ అని ఇప్పుడు ఒక ఆశ్రమం నిర్మించి అమ్మవారి ఆరాధన చేస్తూ ఉన్నారు.
మీకు ఇంకా బాగా డీటెయిల్స్ తెలుసు, మాకు జస్ట్ లైన్స్ తెలుసు. ఈసారి ఎప్పుడైనా మేము చిలుకూరు పోతే ఆ మహానుభావుడికి సాష్టాంగ నమస్కారం చేస్తాం. అట్లాంటి వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు ఎంతోమంది.
బట్ అంటే వేళ్లతో లెక్కించవచ్చు వాళ్ళని అంతే. సమాజం అంతా అలా మారాలంటే ఎన్నేళ్ళు పడుతుంది స్వామి?
సమాజము మారాలి, నేను మార్చాలి అనేది ఇడిచిపెట్టండి, ముందు మీరు మారండి. ప్రతి ఒక్కళ్ళు మారితే అదే సమాజం కదా.
నేను ఒక్కదాన్నే మారితే అయిపోతుందా, అందరూ మారాలి కదా అనే భావన కూడా ఉంటుంది.
ఫస్ట్ మీరు మారండి, స్టబన్గా ఉండండి. Automatically that influence will flow to other man. ఆ ప్రభావం ఇంకోళ్ళ మీద పడుతుంది. ఆమె చూడరా అంత న్యాచురల్గా ఆ వచ్చిన పని మనిషితో అట్లే మాట్లాడుతుంది, అంత ఇదిగా ఉంది. ఆమెతో మనం మాట్లాడకపోతే మనం ఇప్పుడు తక్కువ అవుతామన్న భయంతో అన్న వాళ్ళు కొంచెం ఏం బాగున్నావా అని అన్నా అంటారు, లోపల లేకున్నా.
మాట్లాడు పైపెక్కదు.
జస్ట్ జస్ట్ ఆ జస్ట్ జస్ట్ నిజంగా ఆ తర్వాత అవును వాళ్ళదేం తప్పు ఉంది, వాళ్ళ ఆ పని చేయకపోతే మనం లేం కదా అనే స్పృహ ఎప్పుడు వస్తుందో వాళ్ళకి ఆ పని, మనకి ఈ పని, అందరూ ఒకటే పని చేసేస్తే లోకం లేదు కదమ్మా.
అవును, ఎవరి పని వాళ్ళు చేయాలి.
అందరూ అగ్రికల్చర్ చేసేస్తే దేశ రక్షణ ఓడి చేస్తాడు,
తినేవాళ్ళు ఎవరు?
తినేవాడు ఓడు.
చాలా సంతోషం అండి.
అంతా మా గురు కటాక్షం.
ఉమ్, నమస్కారం.
మా జై శ్రీమన్నారాయణ.